ఎక్కడి నుంచి వచ్చారన్న? ఏం పేరు మీ పేరు?
కాప్రా డివిజన్ వన్, నా పేరు స్వామి. వినోద్ అన్న డైరెక్షన్లో పనిచేస్తున్నాం మేమందరం. ఈటలన్న కోసం చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు బాగా డివిజన్లో కానీ ఉప్పల్లో కానీ చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు కృషి చేసి ఆయనను ఈటలన్నను గెలిపించి మోడీకి గిఫ్ట్గా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
బీజేపీ పార్టీ మత రాజకీయాలు చేస్తుందని మాట్లాడుతున్నారు కదా.
మత రాజకీయాల గురించి సెకండరీ, ఫస్ట్ దేశ అభివృద్ధి. మనం ఏ ఒక కుటుంబంలో ఉండాలంటే ఫస్ట్ కుటుంబం మంచి ఎదుగుదల గురించి ఆలోచించి పెద్ద నిర్ణయం తీసుకుంటారు. అదేవిధంగా మోడీ ఒక దేశ అభివృద్ధి బాటలో నడుస్తున్నాడు. ఒకప్పుడు డెవలపింగ్ డెవలపింగ్ అనేది ఇంకొక టెన్ ఇయర్స్లో డెవలప్డ్ కంట్రీ కింద మార్చే ఒక విజన్తోని పనిచేస్తున్నాడు మోడీ. ఆ విషయం
మోడీ గారు దేశానికి రామ మందిరం తప్ప ఏం కట్టలేదని మాట్లాడుతారు.
సరే, దేశానికి రామ మందిరం కొంతమంది అంటారు, దాన్ని నేను సమర్థిస్తలేను. కానీ ఇప్పుడు ఇండియాలో ఇంత జనాభా ఉండి ఒక free vaccine virus corona virus వచ్చిన టైంలో డెవలప్డ్ కంట్రీస్ గిట్లా చేతులు ఎత్తేసినాయి. ఆ టైంలో గిట్లా మోడీ స్వయంగా దీనికి మన దేశ జనాభా ఉంది కనుక వీళ్ళకి ఎట్లాగా న్యాయం చేయాలని ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చిండు. ఏ దేశంలో గిట్ల ఇవ్వలేదు, అది మోడీకి సాధ్యమైంది. దాని వలన మనకు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నామంటే మోడీ వలనే, ఆ ఫ్రీ వ్యాక్సిన్ వలనే.
దేశంలో బీజేపీ పార్టీ గెలవలేదు, తెలంగాణలో గెలిచి ఏం ఏం చేస్తుందని మాట్లాడుతున్నారు.
కమ్ అగైన్,
దేశంలో బీజేపీ పార్టీ గెలవ గెలవలేదు, ఇప్పుడు తెలంగాణలో గెలిచి ఏం చేయగలుగుతుందని మాట్లాడుతున్నారు.
తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ లీడ్లో ఉంది. దానికి మేము ఇప్పుడు దేశ రక్షణ కోసం మరోసారి మోడీని గెలిపించాలని ప్రయత్నిస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉందన్న ఈ మూడు నెలల్లో?
ఈ మూడు నెలల్లో హామీలు ఇచ్చారు, ఆరు గ్యారెంటీలు ఆరు విధాలుగా నడుస్తున్నాయి. అవి ఎట్లా అంటే ఫ్రీ కరెంటీ అన్నాడు. ఇంతవరకు అంటే ఫ్రీగా పది రూపాయలు ఇచ్చి ఇరవై రూపాయలు దోసుకునే విధానంగా నడుస్తుంది, స్కీమ్ కింద పోయింది. ఫ్రీ బస్ అన్నాడు, చాలామంది కొట్టుకొని ఇప్పటికీ చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు. ఇంకోటి పింఛని రైతు బంధు అన్నాడు, రుణమాఫీ అన్నాడు, ఇంకా అమలు చేయలేదండి.
ఆగస్టు పదిహేను తర్వాత చేస్తా అంటుండు కదా హామీలన్నీ.
అది మాటల వరకే అని మేము అభిప్రాయపడుతున్నాం. ఇంత
యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టేసి మాట్లాడుతున్నాడు కదా.
చూద్దాం, చాలామంది అలా చేసిన వాళ్ళు గిట్ల ఉన్నారు, మాటలు తప్పిన వాళ్ళు గిట్ల ఉన్నారు, అందులో ఇతని గిట్ల ఉండొచ్చు అని మా అభిప్రాయం.
అట్లా ఎంతో మందిని చూసాం.
తెలంగాణలో బీజేపీ పార్టీకి క్యాడర్ లేదు, అసలు తెలంగాణలో పార్లమెంట్లో ఎట్లా పోటీ చేయగలదు, ఎట్లా గెలవగలుగుతుంది అని మాట్లాడుతున్నారు.
ఒకప్పుడు ఒకప్పుడు బీజేపీకి మొత్తమే క్యాడర్ లేదన్నారు.
ఇప్పుడు వస్తుంది.
జిహెచ్ఎంసీ ఎలక్షన్లో దుమ్ము దులిపినాం, తర్వాత బండి సంజయ్ నాయకత్వంలో అదరగొట్టినాం. ఇప్పుడు మోడీ మరోసారి పిఎం ఎలక్షన్లో విజయం సంకేతకం మొత్తం గెలిచే విధంగా పనిచేస్తున్నాం, గెలిపిస్తాం.
బీజేపీ ఎమ్మెల్యేలు ఎనిమిది మంది, ఎనిమిది తుప్పకాయలు వాళ్ళతో ఏమవుతుందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటా ఉండు.
ఆ వాళ్ళు వాళ్ళు పది మంది ఉండి ఇరవై మంది ఉండి ఏం చేయలేదు, ఎనిమిది మంది ఉండి ఎనభై మందిని గెలిపిస్తాం మేము. ఆ సత్తా మా బీజేపీ కార్యకర్తలకు ఉన్నారు, గెలిపి చూపిస్తాం మేము.
మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గెలవలేడు అని మాట్లాడుతున్నారు. బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు.
ఓకే, ఈటలన్నా ఆల్రెడీ గెలిచిండు, మేము ఆల్రెడీ పనిచేస్తున్నాం, మెజారిటీతో లీడ్లో ఉన్నాడు. మాకు అంటే మేము ఆ విధంగా పనిచేస్తున్నాం. మా క్యాడర్ వరకు చూసుకున్నా ఉప్పల్ కానీ ఇంకా వేరే కాన్స్టిట్యూన్సీలు చూసుకున్నా కానీ
కానీ ఈటల రాజేందర్ లోకల్ వ్యక్తి కాదని మాట్లాడుతున్నారు కదా అన్న.
ఏ లోకల్ అయినా లోకల్ వ్యక్తి అని కాదు, ఈటల ఒక ఒక తెలంగాణకు బడుగు బలగు బలహీనుల నుండి వచ్చిన వ్యక్తి, ఉద్యమకారుడు, ఒక అన్యాయాన్ని ఎదిరించి న్యాయం కోసం పోరాడించి వచ్చిన వ్యక్తి.
మినిస్టర్గా తెలంగాణకు సేవలు అందించినటువంటి వ్యక్తి ఆయన. కరెక్ట్గా.
ఆయన గెలిపించుకోవడం మా బాధ్యత, గెలిపిస్తాం.
తెలంగాణలో ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు పార్లమెంట్ సీట్లు?
మొత్తం అంటే ఆల్మోస్ట్ మొత్తం మెజారిటీతో గెలుస్తామండి. ఆల్మోస్ట్ ఒకటి రెండు తప్ప మిగతా అన్ని మెజారిటీతో గెలుస్తాం. Thank you.